Welcome to X Press T V news. Racherla మండలం అనుమలవీడు గ్రామంలో బాలిక కిడ్నాప్ కథ సుఖాంతం. కేవలం గంట వ్యవధిలోనే బాలికను గుర్తించిన పోలీసులు. ఉదయం అనుమలవీడు ప్రభుత్వ పాఠశాలకు నాలుగవ తరగతి చదువుతున్న అంజలిని వెళ్తుండగా కిడ్నాప్ చేసిన దుండగులు కారులో వచ్చి బాలికను ఎత్తుకు వెళ్లినట్లు గుర్తించిన పోలీసులు. జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాలతో రంగంలోకి దిగిన డీఎస్పీ నాగరాజు కడప, నంద్యాల, కృష్ణా జిల్లా వైపు వెళ్లే వాహనాలపై నిఘా ఉంచడంతో పాటు చెక్పోస్టులలో సిబ్బందిని అప్రమత్తం చేశామన్న డీఎస్పీ నాగరాజు భయంతో బాలికను పెద్దారవీడు మండలం దేవరాజు గట్టు వద్ద విడిచిపెట్టిన దుండగులు బాలికలు తమ సంరక్షణలోకి తీసుకున్న పెద్దారవీడు పోలీసులు బాలికను తల్లి వద్దకు చేర్చిన పోలీసులు. కూతురు కనిపించడంతో కన్నీటిని హత్తుకున్న తల్లి రాజేశ్వరి, తండ్రి పాపయ్య గంటల వ్యవధిలోనే పాపను గుర్తించి తమకు అప్పగించిన జిల్లా ఎస్పీ దామోదర్కు పోలీసుల సిబ్బందికి రుణపడి ఉంటామన్న బాలిక తల్లిదండ్రులు.
భోంచేసింది, పోలీసు భోజనం చేసింది.
సార్ ఇక్కడ నిలబడి.
అటా.
మా పాపను బడి దగ్గర వదిలిపెట్టినాం సార్. మేము మిస్సింగ్ అయింది, ఎవరో తీసుకుపోయింది అనుకున్నాం, మాకు తెలియదు ఎవరైంది. పోలీస్ స్టేషన్ పోయినాం, కంప్లైంట్ ఇచ్చినాము, పోలీసు వాళ్ళు తీసుకొచ్చిండ్రు. ఆయన ముట్టున్నాను అశోక్ రెడ్డికి నమస్కారం, పోలీసు వాళ్ళకి నమస్కారం.
ఎనిమిదిన్నర ఎనిమిది గంటలప్పుడు మధ్యలో ఎనిమిదిన్నర ఎనిమిది గంటలప్పుడు మధ్యలో స్కూల్కి వదిలిపెట్టింది సార్. స్కూల్కి వదిలిపెడితే వాళ్ళ టీచర్ ఫోన్ చేసింది, ఇట్లా సంగతి వేరే ఎవరో వేరే వాళ్ళు కార్లో తీసుకుపోతున్నారు మీ బంధువులు అని మా మేలకుండా ఉంటే అట్లా కాదని వచ్చి ఎత్తులాడితే కానరాదు. మళ్ళా స్టేషన్ పోయింది. స్టేషన్ పోతే స్టేషన్ పోతే అప్పుడు వాళ్ళు ఎస్ఐ గారు అంతా తీసుకొని జిల్లా ఎస్పీతో ఫోన్ మాట్లాడించడం జరిగింది నాకు. అశోక్ రెడ్డి వాళ్ళు అందరు కలిసి ఎమ్మెల్యే గారు కూడా సాయం చేసి కృతజ్ఞతలు మీకు అనుకున్నట్టు మీ పాపకి ఎక్కడికి పోదు, ఒక రెండు మూడు గంటల్లో మీ పాపను జాగ్రత్తగా అప్పగిస్తామన్నారు. అన్నట్టే జాగ్రత్తగా అప్పగి గంటల్లోనే అప్పగించింది. అశోక్ రెడ్డి గారికి ఆ జిల్లా ఎస్పీకి నమస్కారం.
సో నమస్కారం అండి. సో ఈరోజు ఉదయం ఈ అనుమలవీడు జిల్లా పరిషత్ హై స్కూల్లో నాలుగో తరగతి చదువుతున్న అంజలి అనే పాపని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఓ తెల్ల కారులో ఇక్కడ చాలాసేపు వరకు వెయిట్ చేసి ఆ పాప ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రి పిలుస్తున్నాడని చెప్పేసి ఆ పాపకు చెప్పడం జరిగింది. సో వాళ్ళ ఫాదర్ ఉన్నాడని చెప్పేసి ఆ కారు దగ్గరికి అమ్మాయి రాగానే ఈ స్కూల్ ముందు ఆ కారు నిలబెట్టి ఆ కారులో అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది. ఈ విషయం వెంటనే ఎస్ఐలు సిఐ రామకోటయ్య, ఎస్ఐ కోటేశ్వరరావు ఇమీడియట్గా నాకు తెలియజేయగానే నేను ఆ విషయాన్ని మా ప్రియతమ ఎస్పీ ఏఆర్ దామోదర్ గారికి తెలియజేయడం జరిగింది. Within no time within no time so ఇమీడియట్గా కృష్ణా మన కడప జిల్లాని ప్లస్ చుట్టుపక్కల జిల్లాలని, నంద్యాల జిల్లాలని, అట్లాగే మా జిల్లాలో కంప్లీట్గా అలర్ట్లో పెట్టడం జరిగింది. అన్ని రోడ్లు బ్లాక్ చేసి ఎక్కడ కూడా ఇట్లా జరిగిన వెహికల్ కొన్ని సింబల్స్ మీ దాంట్లో ఆ డీటెయిల్స్ మీ వాట్సాప్ గ్రూప్లో కూడా విపరీతంగా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ పోలీస్ని వచ్చి రోడ్ల మీద బ్లాక్ చేయడం జరిగింది. ఈ ఈ క్రమంలో వచ్చి ఇక్కడ దర్యాప్తు నిమిత్తం ఎస్పీ గారు ఇమీడియట్గా చిన్న పాప అందులో హై స్కూల్లో ఇమీడియట్గా విజిట్ కమ్మంటే నేను వెంటనే ఈ స్కూల్కి రావడం జరిగింది. In the mean time so Devaraju Gattu అని మా సబ్ డివిజన్ అని మన జిల్లాది పెద్దారవీడు లిమిట్స్లో ఎస్ఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది అక్కడ చెకింగ్లో ఉంటున్నారు. సో ఎక్కడికక్కడ ఈ చెకింగ్ చూసి ఈ పాపని ఆ దేవరాజు గట్టుకు దూరంగా కొంత దూరంలో సో ఆ కారులో వదిలేసేసి వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. ఆ పాప రోడ్డు మీద ఉన్నప్పుడు మా సుబ్బారావు హెడ్ కానిస్టేబుల్ వీళ్ళు పాప ఉంది ఎక్కడంటే పోయి ఐడెంటిఫై చేయగానే ఆ పాపని ట్రేస్ చేయటం జరిగింది. ఈ విషయంలో ఎస్పీ గారు ఎప్పటికప్పుడు మాకు టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ బా ఇది జరిగిన వెంటనే బాధితురాలతో కూడా మాట్లాడటం జరిగింది ఎస్పీ గారు. సో ఆయనకు భరోసా ఇవ్వటం జరిగింది వాళ్ళ ఫాదర్కి, మదర్కి. అట్లాగే మమ్మల్ని ఒక ఎలా చేయాలి, ఎలా అలర్ట్నెస్గా ఉండాలి అని ఎక్కడికక్కడ చేసిన కృషి ఫలితంగా పోలీసు దిగ్బంధనానికి కూడా భయపడి ఆ బిడ్డని ఆడ వదిలేసేసి వెళ్ళిపోవటం జరిగింది. ఈ కేసులో ఇంత మా సిబ్బంది కానీ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అందరూ కూడా టైమ్లీ రియాక్ట్ అయ్యి ఈ పాపని రక్షించుకోవడంలో మేము కృతకృత్యులయ్యాం. సంతోషంగా కూడా ఉంది. ఎంతో టెన్షన్ పడ్డాము. పాపం మాకే ఇలా ఉందంటే ఇక నా తల్లిదండ్రులు ఇంకా వాళ్ళ వేదన అననాతీతం. ఏ స్కూల్లో అయితే ఆ పాపని కిడ్నాప్ చేశారో అదే దగ్గర ఆ పాపని తీసుకొచ్చి పంపడం అనేది, ఇవ్వడం అనేది మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ కేసులో ఏం జరిగిందనే దాన్ని ఈ తదుపరి దర్యాప్తులో ఖచ్చితంగా ఛేదిస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాం. పోలీసు నుంచి వాళ్ళు తప్పించుకోలేరు. Thank you. కేవలం గంట గంట అనేది నా నోటీస్కి వచ్చి ఎస్పీ గారి నోటీసు, మేము విత్ ఇన్ నో నోటీసులో ఒక వన్ అవర్లోనే ఈ కేసుని ఛేదించడం జరిగింది. పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వన్ అవర్లో ఛేదించేసాం.